నామమున ఈ యొక్క వీధిలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా మేమందరం కూడా మధ్యాహ్న కాల సమయంలో పాటలు పాడుకుంటూ ఒక మంచి వార్త, దేవునికి సంబంధించినటువంటి వార్త, పరలోక సంబంధమైన వార్తను మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. అమ్మాయా, మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు దేవుని మాటలు విని దేవుడిచ్చే దీవెనలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. ఏంటి ఆ మాట అంటే, నేను పాపములోనే పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను అనే మాట రాయబడి ఉంది. అవునండి, మనమందరం కూడా పాపాత్ములమేనండి. ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా పాపాత్ములు. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఏ భేదము లేదు, అందరు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతా ఉన్నారు. ఈ పాప జీవితంతో మనం దేవుణ్ణి చూడలేం, ఈ పాప జీవితంతో మనం స్వర్గరాజ్యం చేరలేం. కనుక మనమందరం కూడా పాపం నుంచి విడిపించాలని, దేవునితో పాటు స్వర్గంలో ఉండాలని, ఆ వైకుంఠంలో ఉండాలని దేవాది దేవుడు సృష్టికర్త అయినటువంటి దేవుడే నరావతారిగా ఈ లోకానికి దిగి వచ్చినాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారండి. ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. అమ్మాయ, మనము చేతులతో చేసిన పాపముల కొరకు యేసు ప్రభు చేతులలో మేకులు, కాళ్ళలో శీలలు, ఆయన వీపంతా చారలుగా దున్నబడింది. ఈ విధంగా యేసు ప్రభు మనందరి పాపముల కొరకు ఆయన సిలువలో మరణించి మూడో దినాన తిరిగి లేచినాడు, పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు పిలుస్తా ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఎంతకాలం నువ్వు పాపంలో జీవిస్తావు? ఎంతకాలం పాపమునే తినుచు, పాపమునే త్రాగుచు, పాపంలో సుఖిస్తూ, పాపంలో మరణిస్తా ఉన్నావు? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మానవ జీవితం ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిదండి. ఎప్పుడు ఎక్కడ ఎలాగ మన జీవితం ముగిస్తుందో ఎవ్వరం చెప్పలేం. పైకి గంభీరంగా కనపడతా ఉంటారు, కానీ మన మరణదినం అనగానే మానవునికి విపరీతమైనటువంటి భయం. అయితే ఈ లోకంలో నువ్వు పాప క్షమాపణ పొంది యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించి పాపం నుంచి విడుదల పొందినట్లయితే మరణము నీకు ప్రమోషన్, మరణం నీకు సంతోషం. సోదరి సహోదరుడా, మనమందరం కూడా ఈ లోకం వదిలి వెళ్ళవలసినటువంటి వారమే. చూస్తున్నవన్నీ కూడా లయమైపోతాయి. అయితే ఒకటి నిజం, పరలోకం నిజం, యేసు ప్రభు నిజం. ఈ వాస్తవికత నిన్ను గమనించి ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకుని అంగీకరించు. నువ్వు ఇల్లు శుద్ధి చేసుకోవచ్చు, ఒళ్ళు శుద్ధి చేసుకోవచ్చు, వాహనాలు శుద్ధి చేసుకోవచ్చు, బిల్డింగ్లు శుద్ధి చేసుకోవచ్చు. నీ హృదయం శుద్ధి కాబడిందా? నీ హృదయం శుద్ధి లేకుండా నువ్వు దేవుణ్ణి చూడలేవు, పరలోక రాజ్యంలో చేరలేవు. నీ సొంత పనుల ద్వారా దేవుడు నిన్ను అంగీకరించడు. నీ సొంత కార్యాల ద్వారా దేవుడు నిన్ను మెచ్చుకొనడు.
కనుక నీ హృదయాన్ని యేసు ప్రభుకి, ప్రభా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగు అని ఒక చిన్న ప్రార్థన ఇష్టపూర్వకంగా చేసుకో. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. అమ్మాయా, యేసు రక్తం నిన్ను ప్రతి పాపం నుంచి విడిపిస్తుంది, నీకు నెమ్మది ఇస్తుంది, శాంతినిస్తుంది, సమాధానం ఇస్తుంది, పరలోకం ఇస్తుంది, నిత్య జీవం ఇస్తుంది, పాప క్షమాపణ ఇస్తుంది. మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకో. కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపించింది. మారు మనసు పొంది రక్షణ సువార్త నమ్ము. పుట్టుకతోనే పాపులం మనము. పుట్టుక పాపం నుంచి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. నీ పాపం ఆయన భరించినాడు, నీ శిక్ష ఆయన భరించినాడు. నీకు బదులుగా ఆయన చేతులలో మేకులు, కాళ్ళలో సీలు. ఈ విధంగా యేసు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచుట ద్వారా నిత్య జీవం, నిత్య సంతోషం, నిత్య ఆనందం, ఇవన్నీ నీకు కావాలంటే యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభు ఒక్కడే నీ పాపములు క్షమించగలడు. ఆయన ఒక్కడే నిన్ను ప్రేమించి నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. సోదరి సోదరుడా, మాకు ఇంకా ఎక్కువగా చెప్పడానికి సమయం లేదు, ముగిస్తున్నాం. మీకు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని ఆశ ఉంటే ఇక్కడే బేతేలు ప్రార్థనా మందిరం ఉంది. ప్రతి ఆదివారం పరిశుద్ధ ఆరాధన జరుగుతుంది. దైవ సేవకుడు అక్కడ ఉన్నారు. రండి, దేవుని దీవెన పొందండి. మా సోదరులు మీ వద్ద కరపత్రాలు, పుస్తకాలు తీసుకొని వస్తున్నారు. తీసుకురండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. మీ కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. ఆ ప్రార్థనలో మీరు ఏకీభవించాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం. అందరూ మోకరించి కళ్ళు మూసుకోండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు వందనాలు దేవా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ తాళపొద్దుటూరు నాయన ఈ గ్రామంలో ప్రకటించిన సువార్త పరిచర్యను దీవించి ఆశీర్వదించండి. పుట్టుకతోనే పాపులం ప్రభా, పుట్టుక పాపాన్ని తీసివేయడానికి లోకానికి వచ్చిన శిలువ మరణించి తిరిగి లేచినారు. సత్యానికి ఉన్న ప్రజలందరూ విన్నారు. విన్న వాళ్ళలో మీ కార్యం చేయండి. మీ చిత్తంలో మీ ఏర్పాట్లో ఉన్న వారిని రక్షించుకుని ముందుకెళ్తున్న మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి నడిపించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.